ప్రాథమిక పాఠశాలల్లో ఒకటి మరియు రెండవ తరగతి బోధిస్తున్న ఉపాధ్యాయులకు నమస్కారం. పిల్లలకు ఒత్తులను పరిచయం చేయడానికి ఇప్పుడు మనం ఒక టిఎల్ఎంని తయారు చేసుకుందాం. ఈ టిఎల్ఎంను తయారు చేసుకోవడానికి కావలసిన సామాగ్రి: కార్డు బోర్డు లేదా ఫోమ్ బోర్డు, కట్టర్, కత్తెర, కలర్ పేపర్లు, మార్కర్లు, ఫెవికాల్ మరియు ప్రెస్సింగ్ పిన్నులు. ఇప్పుడు టిఎల్ఎం తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా కార్డ్ బోర్డు లేదా ఫోమ్ బోర్డుపై ఇరవై సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక వృత్తాన్ని, అలాగే పదిహేను సెంటీమీటర్ల వ్యాసార్థంతో రెండో వృత్తాన్ని గీసి కట్టర్ సహాయంతో కత్తిరించాలి. రెండు వృత్తాలకు వేరువేరు రంగు పేపర్లను అతికించాలి. ఒక వృత్తంపై ఎనిమిది సమాన భాగాలుగా గీసి వాటిపై హల్లులను రాయాలి. రెండో వృత్తంపై కూడా ఎనిమిది సమాన భాగాలుగా గీసి వాటి మీద హల్లుల యొక్క ఒత్తులను రాయాలి. రెండు వృత్తాల కేంద్ర బిందువు దగ్గర ప్రెస్సింగ్ పిన్ను పెట్టాలి. హల్లులు ఒత్తులు స్పష్టంగా కనబడేలా రాయాలి. పైన బిగించిన చట్రం అటు ఇటు కదలడానికి వీలుగా ఉండాలి. ఇప్పుడు ఈ టిఎల్ఎంను తరగతి గదిలో ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ఈ చట్రాన్ని పిల్లలకు చూపించి పెద్ద వృత్తంపై ఉన్న హల్లులను బిగ్గరగా చదివించాలి. ఇప్పుడు ఒత్తుల చట్రాన్ని తిప్పుతూ ద్విత్వాక్షరాలు వచ్చేలాగా అమర్చి పలికించాలి. ఉదాహరణకు గా కింద గావొత్తు గ, జా కింద జావొత్తు జ అని పలికించాలి. తరగతిలోని పిల్లలను ఒక్కొక్కరిగా పిలిచి ఒక హల్లుని వారికి చెప్పి చట్రాన్ని తిప్పి ఆ హల్లు యొక్క ఒత్తు హల్లు కిందకి వచ్చేలా చేసి ఆ ద్విత్వాక్షరాన్ని బిగ్గరగా చదవమని చెప్పాలి. ఈ చట్రాన్ని ఉపయోగించి ద్విత్వాక్షరాలను పిల్లలకు పరిచయం చేయవచ్చు. ఈ విధంగా వీలైనన్ని సార్లు పిల్లలతో ద్విత్వాక్షరాలను పలికించాలి.